తెలుగు వీరుల కథ BobbiliYuddham. తెలుగు నేలపై అపారమైన వీరత్వం చూపిన ఒక గొప్ప యుద్ధం BobbiliYuddham. ఇది ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒక్కలో జరిగింది. ఈ యుద్ధంలో బొబ్బిలి రాజు మరియు ఆయన వీరసేన బ్రిటిష్ విశాఖపట్నం నవాబుతో పోరాడారు. బొబ్బిలి కోట అహంకారానికి గుర్తు కాదు, గౌరవానికి నిలయం. బొబ్బిలి రాజ్యాన్ని పాలిస్తున్న రాజు రంగరావు ధైర్యసాహసాలతో పేరుగాంచాడు. ఆయన ప్రజలందరికీ రక్షణగా నిలిచేవాడు. కాని అదే సమయంలో పూసపాటిరెడ్డి, విజయనగరం రాజు తన సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు బ్రిటిష్తో చేతులు కలిపాడు. బ్రిటిష్ గవర్నర్: బొబ్బిలిని గెలవడానికి మనం తక్కువ శక్తిని ఉపయోగించలేం. వీరంతా అంత ధైర్యవంతులు. యుద్ధానికి సన్నాహం. విజయనగరం రాజు బ్రిటిష్ సైన్యంతో కలిసి బొబ్బిలిపై దాడికి సిద్ధమయ్యాడు. అయితే బొబ్బిలి కోటలో ఉన్న సైనికులు మరణానికైనా భయపడకుండా యుద్ధానికి సిద్ధమయ్యారు. రంగరావు: మన భూమి కోసం పోరాడే మనం చనిపోవచ్చు, కానీ మన గౌరవం చెరిగిపోదు. బొబ్బిలి కోటపై దాడి. బ్రిటిష్ సైన్యం పెద్ద ఎత్తున బొబ్బిలిపై దాడి చేసింది. కోటలో ఉన్న సైనికులు చివరి వరకు వీరోచితంగా పోరాడారు. బొబ్బిలి రాజు రంగారావు చివరి క్షణం వరకు యుద్ధం చేస్తూ పరాక్రమంతో వీర మరణం పొందాడు. వీరనారి మల్లమ్మ త్యాగం. బొబ్బిలి రాజు మరణించిన తరువాత ఆయన భార్య మల్లమ్మదేవి తన పిల్లలను రక్షించలేనని తెలుసుకుని సతీ సహగమనాన్ని ఆచరించింది. పాఠం: BobbiliYuddham తెలుగువారి ధైర్యసాహసాలకు ప్రతీక. నిజమైన వీరుడు తన గౌరవం కోసం చివరి వరకు పోరాడుతాడు.